బంతి,
అక్క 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 అక్క
ఏమైందిరా?
అక్క.
రేయ్ లేరాలే, ముందుక్కడి నుంచి బయటికెళ్ళు, మర్యాదగా చెప్తున్నా.
ఏంటే కూతురా, ఏడికి వెళ్ళేది? నా తమ్ముని ఇల్లు నా ఇల్లు, నువ్వే ఇల్లు.
చెప్పుతో కొడతా, తాగి ఇంటికొచ్చినా ఇల్లు నాదని చెప్పినా.
ఏయ్ ఇల్లు ఖాళీ చేయవే, చెయ్యి ఖాళీ చేయి.
పెద్దనాన్న వద్దు, పెద్దనాన్న పెద్దనాన్న. ఆ
ఏయ్ పోరా,
బంతి
ఖాళీ చెయ్యి.
బయటికి పదా, బయటికి పదా.
ఏ వదలవే,
ఏమైంది గీత? ఎవరితను? గీత నిన్న ఏమైంది? ఏయ్ ఏం కావాలి నీకు?
ఈ ఇల్లు మా తమ్ముంది. రౌడీ ముండా ఖాళీ చేయమంటే ఖాళీ చేయట్లేదు.
మాటలు మంచిగా రాకపోతే చీపిరి చెప్పుతో కొడతా, పోయి ఇక్కడి నుంచి.
అసలు ఏం కావాలి నీకు? ఇంకోసారి ఇక్కడ రావద్దు.
రావద్దంటే 20,000 కావాలి. నీ మొహం కూడా చూడను.
గోవింద్ వద్దు గోవింద్, ప్లీజ్ గోవింద్, నా మాట విను, ప్లీజ్ ప్లీజ్ గోవింద్ వద్దు.
నంబర్ చెప్పు. గీత నువ్వు ఆగు. కొన్ని దరిద్రాల్ని గడపలోకి రానియొద్దు. నంబర్ చెప్పు.
94903.
ఇగో ఇంకోసారి అడుగు పెడితే మర్యాదగా ఉండదు.
ఓకే.
వెళ్ళు వెళ్ళు. గీత పద Geetha. Geetha please Geetha, control yourself. మళ్ళీ రానన్నాడు కదా, వదిలే గీత ప్లీజ్.
ఛీ, అన్నిటికీ ఆ దరిద్రుడే కారణం, ఆ దరిద్రుడే. ఈరోజు మా అమ్మ నాన్న ఉండుంటే మాకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చేవా?
ఎవరు? అసలు ఏమైంది గీత?
ఉన్నాళ్లే ఒకడు, మా మేనమామ. వాడి వల్లే మాకు ఈ దరిద్రం, వాడి వల్లే మాకు ఈ ఏడుపు, వాడి వల్లే మాకు ఈ నరకం, వాడి వల్లే మాకు ఇవన్నీ, వాడి వల్లే, వాడి వల్లే, వాడి వల్లే.
అసలు ఏం చేశాడు? ఏమైంది గీత?
మా అమ్మ నాన్నని చంపాడు. అవును చంపాడు.
చంపాడా? అసలు ఏం మాట్లాడుతున్నావు గీత?
అవును, ఆ సైకో, ఆ శాడిస్టే మా అమ్మ నాన్నని చంపాడు.
అక్క పాపం గోవిందానికి బాధపట్టడం వదిలే.
సారీ. అయినా వాడికి ఎందుకు డబ్బులు ఇచ్చావు?
నిన్నే.
మళ్ళీ మీకు ప్రాబ్లం రావద్దని ఇచ్చా గీత. జాగ్రత్త, టేక్ కేర్. డాడ్ గీత వాళ్ళ అమ్మ నాన్నని చంపాడా? డాడ్ నిజం చెప్పు.
ఏమైందానా?
చాలా సీరియస్గా అడుగుతున్నా డాడ్, అబద్ధం ఆడితే నేను చచ్చినంత తొట్టు.
ఏమైందిరా?
గీత వాళ్ళ అమ్మ నాన్నని నువ్వేనా చంపింది?
గోవింద్!
గోవింద్ని అడుగుతున్నా డాడ్, నిజంగా నిజం చెప్పండి.
అయ్యో అది కాదురా, నేను చెప్పేది విను.
చంపారా లేదా?
అనవసరంగా నన్ను క్రిమినల్ చేశారురా, ప్రామిస్ రా.
అది నాకు ముందే ఎందుకు చెప్పలేదు డాడ్? యాక్సిడెంట్ సొల్లు అని అబద్ధం ఎందుకు చెప్పారు?
అది నీకు.
Stop it dad, you are a criminal. Yes, you are a criminal. ఏంటది? వావ్, నా మేనకోడలు నా అల్లుడు నాకు కావాలన్నారా? How shameless.
Govind please understand Meera.
Dad, నీకు నీ కోడలే కాదు, నీ కొడుకు కూడా లేడు. Good bye.